తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మజై. నమస్కారం తల్లి.
ఇప్పుడు మీనరాశి యొక్క రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. గురుగారు, జూన్ మాసంలో మీనరాశి వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఏ విషయాల్లో ఎక్కువగా అనుకూలత కనిపిస్తోంది, ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. కెరియర్ అద్భుతంగా ఉండబోతుంది. ఏలినాటి శనిలో కూడా మీనరాశి వారికి కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాల్ని మనం చూడబోతున్నాం. ఎందుకంటే వ్యయస్థానంలో రాహు సంచారం ఆర్థికంగా, కెరియర్ పరంగా మిమ్మల్ని చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎంతో కాలంగా సరైనటువంటి ఉద్యోగం లేక, సరైనటువంటి వ్యాపారం లేక మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నా సఫలీకృతం కానటువంటి పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మానసికమైనటువంటి ఆందోళన తొలగిపోయి జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి ఆర్థిక పరిస్థితులకు శ్రీకారం చుట్టేటువంటి అంశం. ఇది ఒక గొప్ప నాంది ప్రస్తావన. అంటే ఏలినాటి శనిలో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శని భగవానుడు కేవలం చెడు మాత్రమే చేయడు, ఖచ్చితమైనటువంటి ఆదాయ వనరులు కూడా ఇస్తాడు అనుకోవటానికి మీ జాతకమే ఒక నిదర్శన. మీనరాశి వాళ్ళకి ఖచ్చితమైనటువంటి ఆదాయ వనరులు వచ్చేటువంటి ఒక గొప్ప వ్యవస్థకి నాంది ప్రస్తావన కాబోతూ ఉంటుంది. జీవన గమనంలో ఎంతో కష్టపడుతున్నటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి అవకాశాలు రావటమే కాదు, మీ యొక్క కుటుంబ జీవితం చాలా గొప్పగా మారిపోతుంది. కష్టపడతారు, ఇబ్బంది పడతారు అనుకుంటున్నటువంటి మీ జీవితంలో ఎవరు ఊహించనటువంటి విధంగా భగవంతుడు కాలం మంచి చేస్తాయి. జీవన గమనంలో చాలా గొప్ప కుటుంబ జీవితాన్ని మీరు గడపబోతున్నారు. సంతానపరమైనటువంటి ఆలోచనలు, మీ గర్భవాసాన జనించిన సంతతి వారికి సంబంధించినటువంటి అభివృద్ధి చాలా గొప్పగా ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో వాళ్ళ యొక్క అభివృద్ధిని మీరు తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా బాగుంది, సామాజికంగా బాగుంది, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. కానీ అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితంలో మాత్రం భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీ మనసుకు నచ్చినటువంటి వ్యక్తులు, మీరు మెచ్చినటువంటి వ్యక్తులు లేదా కొంతమంది బయట వ్యక్తుల యొక్క విశేషవంతమైనటువంటి సమాచారం వల్ల ఇతర వ్యక్తులు చెప్పేటువంటి సమాచారం వాస్తవం అనుకుని జీవిత భాగస్వామి విషయంలో మనస్పర్ధలు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. అపోహల్ని, అవాస్తవాలని నిజమనుకుని జీవిత భాగస్వామితో మాట్లాడేటువంటి కటువైనటువంటి సంభాషణ మీ అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అంతా బాగుంటుంది అనుకున్నటువంటి సందర్భంలో ఆర్థికంగా బాగుంది, ఉద్యోగపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, సంతానపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. కానీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో తొందరపాటు చర్యల వల్ల మానసికంగా ఆందోళన పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో వైద్యుడి యొక్క పర్యవేక్షణలో చికిత్స తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. కుటుంబానికి సంబంధించినటువంటి మాతృవర్గం, రక్త సంబంధికుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కొన్ని విషయాల్లో మీరు ముందుండి మీ పుట్టింటికి లేదా తోబుట్టువులకి, రక్త సంబంధీకులకి సహాయ సహకార చర్యలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి కష్టంలో ఉన్నటువంటి వ్యక్తులకి, మీ పుట్టింటి వాళ్ళకి కొండంత సహాయాన్ని మీరు చేయగలుగుతారు. ఎంతో కాలంగా కుటుంబ సభ్యులకి దూరంగా ఉంటున్నాం, తోబుట్టువులు పట్టించుకోవట్లేదు, రక్త సంబంధికులతో దూరంగా ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు వాళ్ళంతటి వాళ్ళుగా వచ్చి మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు. మళ్ళీ కుటుంబం అంతా కూడా కలిసిపోవటం, అన్యోన్యకరమైనటువంటి జీవిత విధానం మీ మనసుకి ఆనందాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాల వారికి అనుకూలంగా ఉంది. పదవీ ప్రాప్తి యోగాలున్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించటం వల్ల అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి శీఘ్రం సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం ఉంది. ఏలినాటి శనిలో కూడా మీనరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావటానికి ఈ జూన్ మాసాన్ని నాంది ప్రస్తావనగా మనం చెప్పచ్చు.
మరి జూన్ మాసంలో మీనరాశి వాళ్ళు ఏ దైవాన్ని ప్రార్థించాలి? అలాగే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయంటున్నారు కాబట్టి దానికి సంబంధించి ఏ స్తోత్రాల్ని పఠించాలి?
విశేషించి జాతకంలో ఎప్పుడైతే దేవగురు బృహస్పతి బలంగా ఉంటాడో, ఒక్క బృహస్పతి బలంగా ఉంటే చాలు అనుకూలవంతం అవుతాయి అంటారు. గురుదేవతా స్వరూపాల్ని విశేషంగా ఎంత ప్రార్థన చేస్తే, గురువు యొక్క అష్టకాన్ని చదువుకుంటూ ఉండటం, గురుదేవతా స్వరూపాలు వీరబ్రహ్మేంద్ర స్వామి, దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి, ఇటువంటి గురుదేవతా స్వరూపాల్ని విశేషంగా ఆరాధన చేస్తే అనుకూలవంతమవుతుంది, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఇబ్బందుల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి.
మీనరాశి వాళ్ళు జూన్ మాసంలో ఇంకా ఎటువంటి పరిహారాల్ని పాటించవచ్చో తెలియజేయండి.
గురువారం గురువారం నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ గురుదేవతా స్వరూపాల్ని ఆరాధన చేయడంతో పాటు గురు చరితని పారాయణ చేయటం వల్ల దోషయుక్తమైనటువంటి సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మనం చూడొచ్చు. ఏదైనా గురు మంత్రాన్ని విశేషించి ఓం ద్రాం దత్తాయ నమః ఈ మూల మంత్రాన్ని అనునిత్యం కూడా 108 సార్లు జపించిన, అనునిత్యం విశేషవంతంగా 108 సార్లు జపించడంతో పాటు గురుదేవతల యొక్క అనుగ్రహం కోసం గురువారం ఉపవాస ప్రక్రియలో ఉన్న మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీనరాశి జాతకులు ఈ జూన్ మాసంలో తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూశారు కదండి, ఇది మీనరాశి వాళ్ళ రాశి ఫలితాలు జూన్ మాసానికి సంబంధించినవి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.